ఈ నవంబర్ 15వ తేదీ శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా కన్యా రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వచ్చిన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి కుజ, శుక్ర మరియు గురువులతో పాటు రవి కూడా అతని యొక్క సంపూర్ణమైన బలాన్ని ఇస్తున్నాడు. అందుకే ఈ పౌర్ణమి నుండి ఉన్న కాలం దాదాపుగా కన్యా రాశి వారికి బ్రహ్మాండంగా అనుకూలిస్తుంది. పైగా శని వక్రత్యాగం ముగిసిపోవడం కూడా మీకు చక్కగా కలిసి వస్తుంది. మంచి యోగాలను అందుకోవడానికి రెడీగా ఉండండి. మూడవ స్థానంలోకి రవి ప్రవేశం చేయడం కూడా మీకు యోగదాయకంగానే ఉంటుంది. సూర్యుడి అనుగ్రహం వలన కోర్టు కేసుల్లో సక్సెస్ అవుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. పరీక్షలు బాగా రాస్తారు. అయితే అన్నదమ్ముల మధ్య సఖ్యత తగ్గవచ్చు. తోబుట్టువులతో ఇబ్బందులు ఏర్పడవచ్చు. మీ యొక్క సంతానం అనారోగ్యానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ పక్కన పెడితే ఈ పౌర్ణమి నుండి కన్యా రాశి వారు చాలా రిలాక్స్ అవుతారు. ఉన్న కష్టాలు ఎలాగో పోయేవి కావు, తీరేవి కావు అని వాటిని పక్కన పెట్టేసి ఆనందంగా ఉంటారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి పరిష్కార మార్గం లభిస్తుంది. సేవింగ్స్ కలిసి వస్తాయి. జీవిత భాగస్వామిని పెద్దగా పట్టించుకోరు. ఉన్న చోటే అభివృద్ధిని వెతుక్కుంటారు. దైవం పట్ల భక్తి పెరుగుతుంది. కొంత రహస్య సమాచారాన్ని తెలుసుకుంటారు. విదేశీయాన ప్రయత్నాలు సానుకూలపడతాయి. చిన్న చిన్న పార్టీల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడతారు. మొత్తం మీద కార్తీక పౌర్ణమి సందర్భంగా కన్యారాశి వారు అద్భుతమైన ఫలితాలనే పొందుతారు. ప్రతి ఏడాది నవంబర్ నెలలో వచ్చే కార్తీక మాసానికి ఉన్న విశిష్టత మనకు తెలిసిందే. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో చేసే దానానికి, స్నానానికి, దీపానికి ఉండే ప్రాముఖ్యత చెప్పలేనిది. అయితే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే 365 ఒత్తుల దీపం గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం, ఆచరించి తరిద్దాం. ఏదైనా కారణం చేత సంవత్సరంలో కొన్ని రోజులు మన ఇంట్లో దీపం వెలిగించలేని పరిస్థితి ఎదురైనప్పుడు ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక పౌర్ణమి నాడు ఎక్కడైనా గుడి ప్రాంగణంలో 365 ఒత్తుల నేతి దీపాన్ని వెలిగిస్తారు. దీని వలన దీపం పెట్టని దోషం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే బయట దుకాణాల్లో కొనుగోలు చేసే దీపం పెట్టడం కన్నా మనం సొంతంగా తయారు చేసుకుని దీపం పెడితే వచ్చే ఫలితమే గొప్పది. ఈ దీపాన్ని కేవలం ఆడవాళ్లే పెట్టాలని ఏమీ లేదు. భార్యాభర్తలు కలిసి పెట్టవచ్చు, లేదా ఇంటి యజమాని పెట్టవచ్చు. పెళ్లి కానివారు ఉంటే ఎవరికి వారు పెట్టుకోవచ్చు.
ఈ దీపాన్ని ఇంటి తులసికోట ముందు కానీ, శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ వెలిగించవచ్చు. దీపం పెట్టే విధానం ఏమిటంటే, బియ్యపు పిండితో అష్టదళ పద్మం వేసి దాని మధ్యలో ఒక ప్రమిద పెట్టి దానిపైన ఇంకో ప్రమిద పెట్టి అందులో 365 ఒత్తుల నేతి దీపం పెట్టి షోడశోపచారాలతో పూజ చేసి ఉమాదేవిని ఆవాహన చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ దీపం పక్కన మరొక దీపం వెలిగించాల్సి ఉంటుంది. ఈ శుక్రవారం కార్తీక పౌర్ణమి రోజున ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.